హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please subscribe my channel. ఏంటంటే నిన్న మా హస్బెండ్ తాటికాయలు తెచ్చారా, ఇంకా తాటికాయలు తినేసిన తర్వాత తాటి బుర్రలతో నాకు అయితే బండి చేయాలనిపించింది. మా ఆయనతో చెప్పాను, కానీ ఆయన చేద్దాంలే చేద్దాంలే అన్నారు. నెక్స్ట్ డే చేసుకుందాం అన్నారు. కానీ ఆ రోజు అడిగితే మళ్ళీ నాకు అంత ఓపిక లేదు, ఒకవేళ నేను చేసినా సరే పాప ఆడుకోదు, ఎందుకు టైం వేస్ట్, నాకు నిద్ర వస్తుంది అని నన్ను వదిలే అన్నారు. ఇంకా టూ డేస్ ఆయన్ని అడిగాను కదా, నేను ఇంకా చెయ్యరు అనేసి నేనే చేసుకుందామని కూర్చున్నాను అనమాట. చేసుకుందామని కూర్చున్నాను, కానీ చేసే ప్రాసెస్లో నా చెయ్యి కాలింది, ప్లస్ జస్ట్ మిస్ డ్రెస్ కూడా కాలి ఉంటుంది, తప్పించుకున్నాను. ఇంకా నేను ఇంత కష్టపడి, నా కష్టం ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ ఉంటుంది అక్కడ, అంత కష్టపడి చేసిన పాపకు రెండు నిమిషాలు కూడా ఆడుకోలేదన్నమాట. కానీ నాకు ఎందుకో తయారు చేయాలనిపించింది. నా చిన్నప్పుడు ఎక్కువ ఆడుకునే వాళ్ళం మా సైడ్, మా ఊర్లో కానీ చుట్టుపక్కల వీటితో ఎక్కువ ఆడేవాళ్ళు. ఇదే పెద్ద టాయ్ లాగా అప్పుడు అనిపించేదన్నమాట. ఇప్పుడు ఇలాంటివి ఎవరైనా వాడుతున్నారా, అసలు ఆడుతున్నారా? మాట వస్తే బయట నుంచి కొనుక్కొస్తారు బొమ్మలు రకరకాలుగా, వాటితోనే ఆడుకుంటారు, వించుతారు, పడేస్తారు. ఇదైతే మనకి ఖర్చు లేని పని కదండి, ఎంజాయ్మెంట్గా కూడా ఉంటుంది. నేను మా ఫ్రెండ్స్ చిన్నప్పుడు చాలా బాగా దీంతోనే ఆడుకునే వాళ్ళం. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే అక్కడ తాటికాయలు చాలా ఫుల్గా ఉంటాయి, తినడం, ఇంకా వీటితో బండి తయారు చేసుకొని ఆడుకోవడం ఇలాగే చేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు తాటి చెట్లు ఎక్కువ ఉన్న పల్లెటూరులో కూడా ఇలాంటివి యూజ్ చేస్తున్నారో లేదో నాకైతే తెలీదు. ఒకవేళ ఇది మీ దాకా వచ్చినట్లయితే మీరు కనుక ఇప్పుడు కూడా వీటిని వాడుతూ ఆడుకుంటున్నట్లయితే నాకైతే కామెంట్స్ చేసి చెప్పేయండి. వాళ్ళకైతే నేను ఇంకొక లైక్ చేస్తానన్నమాట. ఎవరైనా వాడుతున్నారా అండి మీ పిల్లలు ఇది ఇలాంటి వాటితో ఆడుకుంటున్నారా అనేది కామెంట్ చేయండి. లాస్ట్లో మా పాపకి ఇంకా తయారు చేసిస్తే పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి అంతా చూపించేసి వచ్చింది. మా మమ్మీ నా కోసం బండి తయారు చేసింది, నా కోసమే చేసింది అనేసి చెప్తుందనమాట. దీనికోసం పొడుగ్గా ఒక కర్ర కూడా దొరకలేదండి. ఇంకా ఈ కట్టెలు కూడా మేము కొనుక్కొచ్చుకున్నాము. ఒక గుండు టూ హండ్రెడ్ ఏమో పడింది. వాటితోనే ఇంకా తయారు చేశాను. చిన్నదిగానే ఉండింది, పెద్ద కర్ర అయితే బాగుండేది అనిపించింది. ఇంక పాప కొంచెం చిన్నపిల్లే కాబట్టి అదైతే పాపకు సరిపోతుంది. కొంచెం సేపు చూశాను, ఆడుతుంది ఆడుతుందని తనకి నేర్పించాను అనమాట. ఇలా ఇలా నెట్టాలి, ఇలా నెట్టాలి అంటే ఇంకా ఫైనల్కి తను అందుకుంది. తను ఆడుకునేదేమో కానీ నేను ఆడుకున్నాను. మా చిన్న పాప అక్కడ నుంచి చూస్తుంది చూడండి, అక్కకు తయారు చేసి ఇచ్చావు మరి నాకు అనేసి చూస్తుందన్నమాట. అక్క ఆడుకోలేదు, చెల్లి ఆడుకోలేదు, అక్కే ఆడుకోలేదు, ఇంకా నువ్వు ఏడమ్మ ఆడుకుంటావు అనేసి నేను నవ్వుతూ చెప్తున్నాను. మా ఆయన చూసారా, నేను పడుకోవాలని చెప్పి ఫోన్ చూసుకుంటున్నాడు. అంతే అండి, ఏదైనా పని చెప్తే ఫస్ట్ మా ఆయన చెప్పే డైలాగ్ ఏంటంటే నాకు నిద్ర వస్తుంది, నేను బిజీగా ఉన్నాను, ఒళ్ళలిసిపోయింది, బెజార్గా ఉంది, ఇలాంటి డైలాగ్స్ అన్నీ చెప్తూ ఉంటాడు.
మా ఆయన పని తప్పించుకోవడానికి అలా చెప్తుంటాడండి. మెయిన్ మా పిల్లల్ని చూసుకోమంటే ఇంకా పెద్ద సాకు చెప్తాడు. నాకు బాడీ పెయిన్స్, లెగ్ పెయిన్, నేను ఇంకా పడుకోవాలి, ఈవినింగ్ కారుకి వెళ్ళాలి, అది ఇది అని చెప్తాడు. ఏం చేద్దాం, మనకి తప్పుతుందా? వాళ్ళు మనకి జ్వరం అయినా, దగ్గైనా, బాడీ పెయిన్స్ అయినా, కాళ్ళు నొప్పులైనా మనం చూసుకోక తప్పదు, పని చేసుకోక తప్పదు కదండి. నాకైతే లెగ్ పెయిన్ ఫుల్గా ఉంటుందండి. అయినా కానీ నేను ఎన్ని పనులు చేసుకుంటున్నానో నాకు తెలుసు. సరే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friend.